ఇది డాలీ కంపెనీదమ్మా. ఇది వచ్చి 300 రూపాయలు పడుతుందండి.
300.
300 శారీ బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా డాలీ కంపెనీ అండి.
డాలీ కంపెనీయా? ఓకే.
క్వాలిటీ కూడా చాలా ఫైన్ వస్తుందండి. మీరు గమనించేది చాలా బాగుంటుందండి క్వాలిటీ. మీకు చూడండి, మన customer pure cotton madam, ఇవన్నీ కూడా కంప్లీట్ కాటన్ అండి.
pure cotton అండి.
ఇక మేడం పళ్ళు కూడా చూసారు, రిచ్ పళ్ళు ఇస్తాడండి, అలా డిజైనర్ పళ్ళు ఇస్తాడు,
పళ్ళు అండి ఇది. చూడండి అసలు పళ్ళు డైలీ వేర్ సారీస్ కి వచ్చినట్టు వచ్చింది.
చక్కగా బాగుంటుందండి.
భలే ఉంది కాటన్ సారీ.
క్వాలిటీ కూడా చాలా ఫైన్ కంపెనీ అండి ఇది.
ప్యూర్ కాటన్ అండి ఇవి.
ఇక మేడం
ఇంకో బ్లౌజ్ ఇలా వస్తుంది.
దీని బ్లౌజ్ చూసారండి,
డైలీ వేర్ సారీలా ఉంది. చక్కగా మనం ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేయొచ్చండి. జాబ్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, టీచర్స్, అలా జాబ్ పర్పస్ కూడా మనము ఈ సారీస్ అయితే యూజ్ చేసుకోవచ్చు.
వాళ్ళ ఇంకా బాగుంటాయండి. దీని కాస్ట్ వచ్చి 300 రూపాయలు పడుతుందమ్మా.
ఓకే, మనకి ఇందులో చాలా కలర్స్ చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి.
అయ్యో మేడం
మీరు వీడియో కాల్ చేస్తే ఇందులోని 100 రకాల డిజైన్స్, ఇంకా 100కి పైగా కలర్స్ అన్ని చూపిస్తారు.
చాలా కలర్స్ ఉంటాయి. మన టైం కోసమని కొద్దిగా చూపిస్తున్నాను మనం,
మరి వీడియో షార్ట్ వీడియో కదండి, అందుకే మేము చూడండి ఈ సారీ అయితే ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చిందండి అసలు.
అన్ని సమయం కుదరదు కాబట్టి. అందులో కలంకారీ అండి ఇది. ఇవన్నీ
కలంకారీ అండి చూడండి.
కూడా 300 రూపీస్ అండి. డిజైన్ బాగుంది కదండి, రేట్ ఎక్కువ పెట్టమండి,
డిజైన్ బాగుందని కాస్ట్ ఎక్కువ చెప్పడం అలా ఏమి ఉండదండి.
అలా ఉండదండి.
చాలా బాగుంటాయండి. ఇప్పుడు ప్యూర్ కాటన్ సారీస్ చాలా మంది అడుగుతున్నారు. ఎంత బాగున్నాయో చూడండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి డిజైన్స్ కానీ కలర్స్ కానీ.
ఇది మేడం మా కస్టమర్స్కి ఒకవేళ ఐడియా రాకపోయినా మళ్ళీ చూపించమంటే చూపిస్తాను, వీడియో కాల్లో కూడా చూపిస్తాను,
ఎన్నిసార్లు వీడియో కాల్ చేసి ఎన్నిసార్లు చూపించమన్నా చూపిస్తారు.
చూపిస్తామండి.
ఇవన్నీ ప్యూర్ కాటన్ సారీస్. 300 రూపాయలకి ప్యూర్ కాటన్ సారీ బ్లౌజ్ తో సహా అండి.
సార్ బ్లౌజ్ కూడా చూపించండి మేడం మా కస్టమర్స్కి.
చూడండి బ్లౌజ్
అది
చాలా బాగున్నాయండి. ఇక్కడ ప్యూర్ కాటన్ సారీస్ ఇవన్నీ కూడా 300 రూపీస్ కదా సార్.
300 అండి.
మనకి బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
అయ్యో మేడం
మీటర్ అయితే వస్తుందండి బ్లౌజ్,
ఎంత పెద్దవాళ్ళకైనా అయిపోతుంది,
సరిపోతుంది. హ్యాండ్స్ కూడా పెద్ద పెట్టి మనం స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చండి.
ఓకే, మీరు వీడియో కాల్ చేస్తే మీకు వీడియో కాల్లో ఇలా ఒక్కొక్కసారి మీకు చూపిస్తారండి. మీరు ఎంత దూరంలో ఉన్నా కూడా మన ఛానల్ చూసి చక్కగా తీసుకోవచ్చండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.